హాయ్ అందరికీ నమస్తే. రేపు శివరాత్రి, అందరూ ఉపవాసం ఉంటున్నారా? ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు అందరూ ఉండండి. ఎందుకంటే జన్మకుక్క శివరాత్రి అని పేరు ఉంది కదా. అది ఎందుకుంది అంటే జన్మలో ఒక్కసారైనా మనము పొద్దంతా ఉపవాసం ఉండి నైట్ జాగరణ చేయడం వల్ల మన శరీరంలో ఒక అద్భుత చర్య జరుగుతుంది. మన శరీరము కొన్ని కోట్ల అణువులతో, కణాలతో నిర్మితమైందన్న విషయం అందరికీ తెలిసింది. ఈ కణాలు, అణువులలో మొత్తం మెమొరీ ఫుల్గా ఉంటుంది ఎప్పుడు. అది ఎలా ఉంటుందంటే మన పూర్వీకుల నుండి వచ్చిన మెమొరీ, మన గత జన్మల నుండి వచ్చిన మెమొరీ, మనము పుట్టినప్పటి నుండి ఈ సమాజంలో మనం తీసుకున్న మెమొరీ, ఈ మూడు రకాలుగా మన బాడీలో మెమొరీ నిక్షిప్తమై ఉంటుంది. ఆ జ్ఞాపకాలు మనకు కొన్నిసార్లు బాగు చేస్తాయి, కొన్నిసార్లు మనకు నష్టం కూడా చేస్తాయి. మూఢనమ్మకాలు ఇలాంటివి మనకి ఉండడం వల్ల మనం కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం. సంవత్సరంలో ఒకసారి శివరాత్రి అనే పేరుతో ఉపవాసం ఉండి జాగరణ చేసి దైవనామస్మరణ చేయడం వల్ల మన శరీరంలో అణువులకు, కణాలకి ఫుడ్ అందకుండా ఉంటుంది. దాంతో అట్లనే నామస్మరణ కూడా చేస్తాము, దైవనామస్మరణ. ఇలా చేయడం వల్ల మన బాడీలో ఒక అద్భుత చర్య జరుగుతుంది. ఏంటంటే మెమోరీ లాస్ అవుతాము. ఎప్పుడైతే మెమోరీ లాస్ అవుతామో, ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మెమోరీ వల్లనే మనకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఇంకా ఇక్కడ
మనము అన్ని మెమోరీలో ఉండడం వల్ల కర్మల రూపేణ అవి మన వెంట ఉంటూ, మెమోరీ ఉండడం వల్ల ఆ కర్మ ఎప్పుడు ఏ కర్మ రావాలి మన లైఫ్లోకి అని అది వస్తుంది. మనం ఎప్పుడైతే ఈ కర్మను బ్రేక్ చేయాలంటే ఉపవాసం ఉండి జాగరణ చేసి దైవనామ స్మరణ చేయడం వల్ల మోక్షం అంటాం కదా. మోక్షం అనేది ఎప్పుడు వస్తుంది? మన కర్మను చేసుకున్నప్పుడే ఆ మోక్షం మనకి వస్తుంది.
డిలీట్
కర్మ రాకుండా ఎలా అవుతుంది అంటే మనము ఉపవాసం ఉండడం వల్ల మన కణాలకి, అణువులకి ఫుడ్ అందదు. ఆ ఫుడ్ అందకపోవడం వల్ల అది మెమొరీ లాస్ అవుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా సైంటిస్టులు రుజువు చేశారు. మనము కణాలకి, అణువులకి ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల అది మెమొరీ లాస్ అవుతుంది అని. ఇది మీరు గూగుల్లో కూడా చూడొచ్చు ఈ విషయాన్ని. ఇది మన ఋషులు, మునులు ముందుగానే వాళ్ళు రీసెర్చ్ చేశారు. వాళ్ళ శరీరాలపైన వాళ్ళు రీసెర్చ్ చేసి ఇట్లా శివరాత్రి ఉపవాసాలు ఉండడం వల్ల మోక్షం వస్తుంది అని చెప్పారు. ఇవన్నీ చెప్తే మనకు అర్థం కాదు. వాళ్ళ నాలెడ్జ్ వేరు, మన సామాన్యుల నాలెడ్జ్ వేరు. అందుకోసమని వాళ్ళు మోక్షం వస్తుంది అని ఒక సింపుల్గా జన్మకు ఒక శివరాత్రి ఉపవాసం ఉండాలి, జాగరణ చెయ్యాలి, దైవనామ స్మరణ చెయ్యాలి, ఆ ఒక్క రోజైనా మోక్షం కోసం ప్రయత్నించండి అని ఒక్క మాటలో చెప్పారు మహాశివరాత్రి ఉపవాసం ఉండాలని. ఇంకా మోక్షం త్వరగా రావాలి అనుకునే వాళ్ళు ప్రతి మాసంలో వచ్చే మాస శివరాత్రి ఉంటుంది కదా, దాన్ని కూడా చాలామంది ఉపవాసాలు, ఏకాదశి ఉపవాసాలు, మామూలుగా ఈ శనివారము గురువారము ఇలాంటి ఉపవాసాలు ఉండి ఫుడ్ అయితే మన బాడీకి ఆ రోజు కొంచెం సాత్వికంగా ఫ్రూట్స్ ఇవ్వడము, పంచదార లేకుండా పాలు తాగడము, ఇలా సాత్వికంగా ఫుడ్ తీసుకోవడం వల్ల మామూలుగా కూడా మనకి జబ్బులు తగ్గుతున్నాయని రీసెర్చ్లు చేసి డాక్టర్స్ చెప్తున్నారు. ఫుడ్ మన బాడీకి ఎంత తక్కువ అంటే మీరు తినగలిగే అంత తిని కొంచెం ఎంటీగా స్టమక్ ఉంచడం వల్ల అన్ని జబ్బులు పోతున్నాయని రీసెర్చ్లు చేసి చెప్తున్నారు. అదే మన పూర్వీకులు, మన ఋషులు, యోగులు ముందే కనిపెట్టి ఇట్లా సంవత్సరం అంతా తిన్నా ఒకరోజు మాత్రం ఉండాలి అన్న ఉద్దేశంతో మహాశివరాత్రి అని పెట్టారు. ఫైనల్గా శివరాత్రికి అర్థం ఏంటంటే పొట్టకి తక్కువ ఫుడ్ ఇవ్వడం. మనము తక్కువ ఫుడ్ ఇవ్వడం వల్ల యాక్టివ్గా ఉంటాము, ప్లస్ మెమొరీ లాస్ అవుతుంది. అంటే మన లోపల కర్మల రూపంన ఉన్న కర్మలు కరిగిపోతూ ఉంటాయి. అవి ఎప్పుడు కరిగిపోతూ ఉంటే మనకు జబ్బులు రాకుండా మనం ఆరోగ్యంగా ఉంటాము. మేము అభిషేకం చేస్తున్న ఈ శివాలయము వేల్పుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆ దేవాలయం వెనకాల ఒక గుడి ఉంటుంది. ఆ గుళ్ళో ఈ శివయ్య ఉంటాడు. ఎంత అద్భుతంగా ఉంది టెంపుల్ అంటే ఇది పిరమిడ్ ఆకారంలో ఉంది టెంపుల్. టెంపుల్ కాకతీయ కాలం నాటి టెంపుల్. లోపల ఒకటే బండకి మొత్తం తొలిచారు, లోపల శివయ్య ఉన్నాడు. అద్భుతంగా ఉంది టెంపుల్. అసలు చూస్తే కళ్ళకి చాలా చాలా ఆనందమైంది. ఇంకా శివలింగాలను ముట్టుకొని అభిషేకం చేయడము, అభిషేకం చేస్తూ ఉంటే చూడడము వల్ల కూడా మనకి మెమొరీ లాస్ అవ్వడం, అంటే మనం క్లీన్ అవుతాం. దేవుడి పైన అభిషేకం చేస్తూ ఉంటే ఆ నీళ్ళను మనం గమనిస్తూ ఉంటే, చూస్తూ ఉంటే కూడా మనలోని కర్మలు నశించిపోతూ ఉంటాయి, క్లీన్ అవుతూ ఉంటాయి, మనం కూడా క్లీన్ అవుతూ ఉంటాం. అందుకే ఎక్కడ ఎవరికైనా చాలా కష్టాలు వస్తే శివుడికి అభిషేకం చేయండి అని చెప్తూ ఉంటారు. శివుడికి ఆగ్రహం వచ్చింది, ఆయనను చల్లబరచాలి అంటే లోపల మన లోపలున్న శివుడిని చల్లబరచాలి అంటే అభిషేకం చేయాలి, ఉపవాసాలు ఉండాలి. అది అసలు రహస్యం. ఇవన్నీ ఋషులు మునులు మన కోసము పెట్టినవే కాబట్టి అందరూ ఆచరిస్తేనే మంచిది. కలిగే వాళ్ళు మామూలుగా ఫాస్టింగ్ ఉన్నా మంచిదే, లేదు ఉండలేము అనుకున్న వాళ్ళు ఈరోజు రేపు ఒక్కరోజైనా మంచిగా ఫ్రూట్స్, జ్యూసులు తాగడము, పాలు తాగడము ఇలా ఉండి చక్కగా ఉండి ఆ నామస్మరణ, దైవనామస్మరణ, ఓం నమ శివాయ నామస్మరణ ఆ దైవాన్ని మనసులో ధ్యానిస్తూ దీపం పెట్టి దీపం ముందు కూర్చొని ఆ దీపాన్ని చూసినా కూడా మనకి చాలా మంచిది, కళ్ళకి మంచిది.
చేసుకుంటూ
అందరూ మహాశివరాత్రి ఉపవాసం ఉండండి, చక్కగా ఆ దైవనామ స్మరణలో ఉండి ఆ మనలోని ఉన్న కర్మలను డిలీట్ చేసుకోవడానికి మంచి అవకాశం. Thank you for watching.